ఓ బెడ్ నువ్వు ఇప్పుడు కానీ రాలేదా వీడియో? దీని అబ్బా అనుకుంటున్నారు ఏంది ఇలా సిక్కి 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 అంటున్నారు. ఫ్రెండ్స్ మనము 20,000 సబ్స్క్రైబర్స్కి దగ్గరలో ఉన్నాము. ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పటి నుంచి మీకు ఇంకా కొంచెం లైవ్ అయితే కట్ అవ్వదు, సెట్ చేశాను, ఒకసారి చెక్ చేయండి. చాలు చాలు చాలు. ఓకే, ఆకారాలు కనిపిస్తున్నాయి. ఓకే చాలు. ఫస్ట్లో ఎవరున్నారు? ఫస్ట్లో TSR infra developers and RK bulls అండి, ఈక్వల్గా లాగాయి 5,500. నేను ఏడో జత ముక్కింది, నాది అసలు ముక్కింది ఏడో జత, ముక్కింది ఏడో జత.
హాయ్ వెంకటరమణ గారు.
ఏం తీసి ఏంది ఇలా కాంపిటీషన్ జత అదే అయ్యింది.
ఏ అది నెంబర్ వన్ గురు, తెలియదా? అది నెంబర్ వన్.
మనకు తెలీదుగా.
నువ్వు నన్ను అడిగితే నేను చెబుతున్నా.
ఆర్కే బుల్స్ అండ్ టిఎస్ఆర్ వాళ్ళవి సేమ్ ప్లేస్ అండి, ఈక్వల్ ప్లేస్లో ఉన్నాయి.
ఫ్రెండ్స్ జూనియర్ రనా ఫ్రెండ్స్,
జూనియర్ రానా అంట. అబ్బో
ఆర్ఆర్ 10వ జత బ్రదర్. చెన్నారెడ్డి గారు హాయ్ అండి. సతీష్ రెడ్డి గారు హాయ్ అండి.
ఫ్రెండ్స్ ఇప్పుడు ఓకే కదా లైవ్, ఒకసారి చెక్ చేయండి.
ఫ్రెండ్స్ లైవ్ మంచిగా వస్తుందా మన ఛానల్ నుంచి? ఇప్పుడే కొత్త కొత్త అప్డేట్లు తెలుసుకొని ముందుకొచ్చాం. ఇప్పుడు దాకా ఏం చేయాలని అర్థం కాక ఈ జామర్లు పెట్టి
జామర్లు ఏమేమి లేవు. ఏమన్నా జామర్లు ఎవరు పెట్టాడు? సిగ్నల్ లేవు అంతే. హలో
చూస్తున్న వాళ్ళు లైక్ చేసి ఎవరైనా మీరు ఒంగోలు జాతి గ్రూపులు ఉంటే షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే వీడియో క్వాలిటీ ఎలా ఉందో కామెంట్ చేయండి ఒకసారి, ఏమైనా కట్ అవుతుందా ఏమన్నా అనేది.
hello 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 hello.
ఏడు మనోడేడి, మనోడేడి.
మనోడు ఎవరికి అది నువ్వు పెట్టేది? ఇంకేంది నా దగ్గర ఉంది స్వామి ఇది. ఓ స్వామి దెంగలేస్తుందా నాది? ఓ నువ్వు అది కనెక్ట్ చేస్తే దెంగలేస్తుంది మళ్ళా.
నేనెంత కామెంట్లు చదవటానికేగా,
ఆహా వీడియో షేర్ చేయి నాది కూడా గ్రూప్లలో.
నేనే చేయట్లేదు నాది.
నా జై నీ జై గురు మళ్ళీ నా జై గురు. Okay thank you Pavan Kumar Reddy గారు. ఇంత క్వాలిటీ ఇచ్చినా కానీ మన లైవ్లోకి ఎందుకని రావట్లేదండి మీరు? వెంకటరమణ గారు thank you అండి.
ఇప్పుడు చెక్ చేయండి, ఇప్పుడు చెక్ చేయండి. నేను మళ్ళీ సెటప్ చేసేదాన్ని. ఇప్పుడు చెక్ చేయండి. ఇంకా ఇంకా రేపు నుంచి ఏముండదు.
9వ జతగా అయ్యప్ప స్వామి ఆశీస్సులతో ఆర్వీఎస్ బుల్ చిన్నపులిపాక తోట్లవల్లూరు మండలం కృష్ణా జిల్లా వారు రెడీగా ఉన్నారు.
Thank you brother, thank you brother. ఇందాక లైవ్ లేపడం వల్ల లైవ్ లేకపోయినా బ్రదర్ ఇందాక కాడి సారీ ఫ్రెండ్స్, మీకోసం లైవ్ లేనందుకు.
బట్ జనాలు రారు కదండి చూడటానికి, అదే మ్యాజిక్.
బ్రదర్ నీ దగ్గర సిగ్నల్ లేవడచ్చు
మేమైతే ఫుల్ సిగ్నల్తో వచ్చాం.
ఇప్పుడైతే ప్రస్తుతానికి ఫుల్ సిగ్నల్తో వచ్చాము బ్రదర్ మీ దగ్గరికి.
అమ్మా
బ్రదర్ డివిఆర్ గారు వెళ్తే మహానందికి వెళ్తారండి, లేదా ఇక ప్రస్తుతానికైతే ఏం లేదండి. చూస్తున్నారు, కుదిరితే వెళ్తారు, లేకపోతే లేదండి.
అవునండి, స్లోగా దొల్లారు
First RK and TSR infra developers సమానంగా లాగి ఉన్నాయండి, 5500 అడుగులు.
ఫ్రెండ్స్. ఇంకా 200 సబ్స్క్రైబర్లు అండి, ఇంకా 200 మంది సబ్స్క్రైబ్ చేసేయండి సపోర్ట్
ఫ్రెండ్స్ మన ఛానల్కి కొత్తగా ఎవరైనా వచ్చి ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు ముందు ఇంకా మంచి మంచి ప్రోగ్రాంలు ఇస్తుంటాం.
20,000 సబ్స్క్రైబర్లకి అయితే మనం దగ్గరలో ఉన్నాము.
నూకల మహేష్ గారు అవునండి, మహానందికే సబ్ జూనియర్కి. రెండో జతలు ఎవరున్నారు?
రెండు మాకేం తెలుసు
నాది షేర్ చేసిన ఇప్పుడు గ్రూప్లో పెట్టింది కదా, చూద్దాం.
ఏదే పార్టీ లేదా పుష్ప 20Kకి అలాగని 20Kకి ఒక స్పెషల్ వీడియో చేస్తానులే.
ఏ తినలేదు బ్రదరు శ్రీకాంత్ గారు, అన్నం ఎప్పుడు తిన్నా బ్రదరు?
20Kకి ఒక స్పెషల్ వీడియో చేస్తాను.
పొద్దున్న నుంచి ఒకటే ఎత్తంటే లైవ్, ఉచ్చబోసడం కూడా టైం లేదు.
నేను టైటిల్ ఏం పెట్టాను? 8వ జత న్యూ కేటగిరిలో Mellachervu. తమ్ముళ్ళు ఏం పెట్టాను? గుడిది పెట్టాలి. గుడిది పెడితేనే మనం సేఫ్ సైడ్.
ఫ్రెండ్స్ మావాడు ఏదో గుర్తు పెట్టాలంటుండే, నేను కూడా గుర్తు పెడతా.
ఫస్ట్ ప్రైజ్ సెకండ్ ప్రైజ్ కలిపి సగం సగం ఇస్తారండి. ఏ ఫోటోలు ఉన్నాయి నాకు పంపించమంటే పంపించలేదు. మాది 6 పళ్ళకి ఇత్తనం పంపించమంటే పంపించలే.
ఏ పంపించు నేను నీకు,
నువ్వు 2 ఫోటోలు పెట్టావు అండ్ ఇక్కడ ఎన్ని బొచ్చుడు ఫోటోలు ఉన్నాయి చూడాడా.
చిన్నపిల్లగాడి సార్లే.
మన ఈ ప్రదర్శనలో శ్రామికులు
మంచిగా తీసుకోవాలి.
అవునా బ్రదర్, లైవ్ కట్ అవుతుందా బ్రదరు?
వారు కూడా ఈ ప్రాంగణాన్ని ఎప్పటికప్పుడు పరిశుభ్రం చేస్తూ లైన్లు పోస్తున్నటువంటి
ఒక్క నిమిషం లైన్లో ఉండండి, మళ్ళీ చెక్ చేస్తా.
న్యూ కేటగిరీకి ఇస్తుంది.
ఏ నువ్వు ఆపు, ఇది కట్ అవుతుందంట, షేర్ చేసినావా?
మన కార్మిక సోదరులు
ఆపు, తర్వాత ఇంకా మళ్ళీ తర్వాత మాట్లాడుకుందాం.
సోమిరెడ్డి వెంకటరెడ్డి, జాను, రాము, నరసింహ
ఏ నీకాడ బ్రహ్మాండంగా ఉంది, వాడికి నెట్లేదు. చూసే వాళ్ళకి నెట్లేదయ్యా. ఇదేంది ఇది?
వారందరూ వారు పూజా
ఇది ఏమంటుంది
తెలియదు బ్రదర్, ఆర్కేబుల్స్ రేపు ఎక్కడికి వెళ్తాయో.
కార్యక్రమం నిర్వహిస్తున్నారు.
రే దీనికి ఏమైంది మళ్ళీ? మళ్ళీ కట్టుకుందంట.
నూకల మహేష్ గారు ఇప్పుడు ఓకేనండి?
లైట్ చూసాక స్పెషల్ వీడియో మళ్ళీ 20Kకి అంతే మరి.
నూకల మహేష్ గారు ఇప్పుడు ఓకేనండి? లైవ్ ఏమైనా కట్ అవుతుందా?
85K గురు నాదేంది, నా దానికి ఏమైంది? అయ్యా ఈ టార్చర్ ఏంది?
ఓకే బ్రదర్ ఇక్కడ సిగ్నల్స్ లేవండి, ఎంతలో కట్లా ఏదో విధంగా ఎట్టో కట్ట మీకోసం లైవ్ ఇవ్వాలని దూరం నుంచి చూస్తున్నాం ఫ్రెండ్స్. మేము చాలా బాధలు పడుతున్నాం ఫ్రెండ్స్ ఇక్కడ.
ఆగండి ఫ్రెండ్స్, వ్యవహారం జరుగుతుంది.
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 1 నిమిషము
Thank you అండి ఎంకే గారు.
ఇప్పుడు ఓకేనా లైవ్?
29 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
ఒకసారి చెక్ చేయండి.
ఎలా వస్తుందండి నితిన్ గారు?
మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఎవరెవరు ఇది కూడా పడిపోయింది.
ఇది కూడా పడిపోయింది. ఏంది ఫోన్ ఓవర్ హీట్ అయిందనా? ఏంది ఫోన్ ఓవర్ హీట్ అయిందనా?
సిగ్నల్ లేవు బ్రదర్, ఇక్కడ వైఫై సిగ్నల్ కూడా కట్ అయిపోతుంది.
వస్తుందండి, కట్ అవుతుందా?
కట్ అవుతుంది మన కూడా.
ఇది కూడా పడుతుంది.
తను బుద్ది రవిశంకర్ రెడ్డి గారు ఉప్పుమాగులూరు, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఇప్పుడు పెరిగింది ఒకరు. మనోడు ఫోన్ ఏది హాట్స్పాట్ కొనవా?
గిరీష్ రెడ్డి గారు ఫస్ట్ ప్లేస్లో RK bulls and TSR infra Thota Srinivasarao గారు బుల్స్ ఉన్నాయండి.
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషాలు 38 సెకండ్లు ముందంజలో ఉన్నది.
రెండు జతలు ఉన్నాయండి.
నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
నాకు దీన్ని బట్టి అర్థమైంది ఏంటంటే బిట్ రేట్ తగ్గియాలి ఇప్పుడున్న పరిస్థితులకి. ఒక్క నిమిషం ఫ్రెండ్స్, నేను బిట్ రేట్ తగ్గించి మళ్ళీ లైవ్ పెడతాను వచ్చేసాను.
తను బుద్ది రవిశంకర్ రెడ్డి గారు ఉప్పుమాగులూరు, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అవును ఫ్రెండ్స్, వీరారెడ్డి అన్నయ్య ఫ్రెండ్స్ డ్రైవరు.
నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 32 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 21 సెకండ్ ముందంజలో ఉన్నది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
ఫోన్ పని అయిపోయింది లబ్బా, 3 సంవత్సరాల పైనే అవుతుంది తీసుకొని. అది ఫోన్ పని అయిపోయింది, 3 సంవత్సరాల పైనే అవుతుంది తీసుకున్నది. 3 4 అవుతుంది, 3 అవుతుంది.
ఐదు ఇంకా అన్నా, ఒక్కోటి హాఫ్ అన్ అవర్ లెక్కేసుకో ఇక
ఒక్కోటి హాఫ్ అన్ అవర్ కాదు పైన పడుతుంది అన్నా, గంట 10 నిమిషాలు పడుతుంది.
అంతే, ఎక్కువనే ఇంకా.
2.
ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 30 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 26 సెకండ్లు ముందంజలో ఉన్నది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 16 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. తొమ్మిదో జతగా అయ్యప్ప స్వామి ఆశీస్సులతో ఆర్వీఎస్ బుల్ శనపల్లిపాక, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా మీ జత బయలుదేరి రావాలి. ఆ తదుపరి 11వ జత వారు రెడీగా ఉండాలి. 10వ జత వారు రావట్లేదండి.
ఫ్రెండ్స్ ఇప్పుడు ఓకేనా?
11వ జత వారు ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం వారి జత రెడీగా ఉండాలి.
గురు రేపు ఆయన ఫోన్ నెంబర్ తీసుకొని వైఫై అయింది
9 తర్వాత 11వ జత వారు రెడీగా ఉండాలి.
ఏ మనకి ఇంక్రీజ్ అవుతారు, బ్యాచ్ ఇంక్రీజ్ అవుతారు, మనకి పెరుగుతారు.
పెరుగుతారు పా.
ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 31 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 25 సెకండ్ల ముందంజలో ఉన్నవి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 17 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
డైరెక్ట్గా మనం ఆడ తీసుకుందాం, కనెక్షన్ తీసుకుందాం. ఓటర్ అట్టాగా ఉందిగా.
తను బుద్ది రవిశంకర్ రెడ్డి గారు, ఉప్పుమాగులూరు, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఇదేందబ్బా అయినా ఇది కూడా ఏంది ఇది పడిపోతుంది, నాకు అర్థం కాదు.
నీది సెల్లు దెంగలేకపోతుంది.
ఏ నేను తగ్గించేసాను బిట్ రేట్ కూడా. ఇందాక దాకా నాది కనెక్ట్ అయినప్పుడు ఎట్లా వచ్చింది నా వైఫై బాక్స్? బ్రహ్మాండం అసలు తగ్గల బిట్ రేటు. 7,500 8,000 పెట్టా,
రేపు మాట్లాడదాం, నెంబర్ తీసుకుని మళ్ళీ.
7,500 8,000 పెట్టా బిట్ రేటు. క్వాలిటీ కూడా దింపింది.
రేపు మనకి స్విచ్ ఆన్ చేసి ప్రోగ్రామ్ చేస్తుండు. స్విచ్ ఆన్ చేయడానికి మనకి ప్రోగ్రామ్ అది చేస్తుండు.
వద్దు, బొచ్చులేదు బొచ్చులేదు కొత్తది. సరే ఏదో ఒకటి చేయి.
ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 44 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 17 సెకండ్ల ముందంజలో ఉన్నవి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 33 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
నేను మొబైల్ డేటా వాడుకుంటా. మొన్న చేసిన ఆన్ చేయలేను, మొబైల్ డేటా ఒకటి చాలు.
అది బాగా కొత్త అడుగు
ఆగు, నాకు ఈ ఫోన్లో కూడా నెట్ పీకింది. ఏమో సిగ్నలే రావట్లేదు. ఈ ఫోన్ అనుకుంటే ఈ ఫోన్ ఇంకా తల్ల తాత సిమ్ స్విచ్ ఆఫ్ అని చెబుతుంటది.
ఎవరిది?
సిగ్నల్స్ నాకు ఈ సిమ్
తను బుద్ది రవిశంకర్ రెడ్డి గారు, ఉప్పుమాగులూరు, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
సిగ్నల్ ఉంటుంది, స్విచ్ ఆఫ్ అని చెప్తుంటది.
ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 50 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్లు ముందంజలో ఉన్నవి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 33 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
అబ్బా.
మళ్ళీ బీకింది ఇది. ఇదిగో రా రా రాజా సరసకు రాజా.
పూజలు చేస్తున్నాయి ఎందుకు దాని మీద కూర్చొని పూజలు చేస్తున్నాయింది,
అయ్యప్ప స్వామి ఆశీస్సులతో ఆర్వీఎస్ స్కూల్ శనపల్లిపాక తోటలో మండలం కృష్ణా జిల్లా వారి జత రెడీగా ఉండాలి. ఆ తదుపరి 11వ జత వారు ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు హైదరాబాద్ వారి జత రెడీగా ఉండాలి.
గురు లైవ్ కట్ కాకుండా పెట్టుకోవాలంటే ఒకటి, పొద్దునంతా కట్ అయిందా లేదు కదా, మధ్యాహ్నం నుంచి ఎగిరింది. కొన్ని అనివార్య కారణాల వల్ల కొన్ని పరిస్థితులు ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది.
ఫైటింగ్ చేయాల్సి వస్తుంది.
పొద్దున్న లైవ్ ఎట్టుందో మీరు గమనించారా? లంచ్ బ్రేక్ ముందు కట్ అవ్వాలా,
9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 1 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
ఫైట్ చేయాల్సి వస్తుంది.
5వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్ల ముందంజలో ఉన్నవి. 4వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 45 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
అమ్మా కొంచెం అర్థం చేసుకోండి. అదిగో మళ్ళీ పడింది 450. 450 అన్నా ఉండదా? మనోడు డ్యాన్సులు కాడకపోవడానికి ఎంత టైం ఉందని అడుగుతున్నాడు.
కాదు స్వామి, ఆయనకు ఉదయం 3 గంటలు సాయంత్రం 3 గంటలు చెప్పినట్టు లైవ్.
తను బుద్ది రవిశంకర్ రెడ్డి గారు ఉప్పుమాగులూరు బల్లికురవ మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అందుకు ఆయన బాధపడుతుండు, రేపు నుంచి రాడంట, నా వల్ల కాదు ఇది అంటుండు.
10 నిమిషములు ఉన్నది. 10 నిమిషములు ఉన్నది.
Excellent work.
12 గంటలు ఓడి తీస్తాడు అంటుండు. పొద్దున 10 అయింది, ఇప్పుడు నైట్ 10 అవుతుంది.
15 11 అవుతుంది.
10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 14 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. 5వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్ల ముందంజలో ఉన్నది. 4వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా
ఫ్రెండ్స్ ఆర్ఆర్ వాళ్ళది 10వ కాడి ఫ్రెండ్స్, నెక్స్ట్ కాడే 9వ కాడే బ్రేక్ అయినాయి అంట.
55 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
10వ కాడే నెక్స్ట్.
సరే బ్రో, మీకు నెట్ కట్ అవ్వకుండా రావాలంటే లైవ్ నెట్ చూడండి, దూరం వెళ్ళాక బొమ్మ కనిపిస్తుంది నాకు తెలియదు. 720లో పెట్టి దిగజారుస్తా క్వాలిటీని, అప్పుడు బ్రహ్మాండంగా వస్తుంది కట్ అవ్వకుండా నీట్గా.
ఇప్పుడు ఎంత పెట్టినా
ఇప్పుడంటే 1080pలో ఉంది నాది.
ఇప్పుడు వస్తారు చూడు దీంట్లో వాళ్ళ ఆదల బాధలు వస్తారు రెండు.
సారు
ఏం మరి
అయ్యో మళ్ళీ అయ్యో
అన్న మొదటి స్థానంలో ఏ జత ఉందన్న? మద్దెర రామరాజు గారు. ప్రస్తుతానికి మొదటి స్థానంలో ఆర్కే బుల్స్ అండ్ టిఎస్ఆర్ రెండు జతలు ఉన్నాయి ఫ్రెండ్స్.
రెండు ఉన్నాయి, ఒకటి లేదు, రెండు ఉన్నాయి.
ఆ మొదటి జత ఫస్ట్ ప్రైజ్ని రెండు జతలు పంచుకోవాల్సి వస్తుంది.
11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 18 సెకండ్లలో పూర్తి చేయడం
ఫస్ట్ ప్రైజ్ మంచరు, 1 2 వస్తారు.
1 2 పంచుతారా?
జరిగింది.
1 2 పంచుతుంట ఫ్రెండ్స్, సారీ.
ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 42 సెకండ్లు ముందంజలో ఉన్నది.
1 2 కలిపి.
పాశం హేమారెడ్డి గారు, సూర్యాపేట సోనాలికా ట్రాక్టర్ షోరూమ్ అధినేత వారికి స్వాగతం సుస్వాగతం.
మనోజ్ గారు ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడు మీరు కామెంట్ పెట్టారు కదా, ఒకసారి ఇప్పుడు చెక్ చేయండి, మీరే ఇవ్వాలి నాకు రిప్లై.
వారిని వేదికపై ఆశీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. మన ఈ ప్రదర్శనలో
బ్రో ఒకసారి విక్కీ బ్రో ఒకసారి అన్ని లైవ్లు చెక్ చేయి, కట్ అవ్వకుండా వస్తున్నాయా?
బహుమతి దాత వారికి స్వాగతం సుస్వాగతం.
బాగానే వస్తున్నాయి. మనది ఒకటే కట్ వస్తుంది.
నిఖిల్ ఎడిపోయింది? నిఖిల్ వచ్చాయి. నిఖిల్
నిఖిల్ బిజీగా ఉన్నాడు మళ్ళీ. కన్ఫ్యూజన్ పెట్టకండి అంట బ్రో. ఇద్దరు
12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 28 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
ఉంది ఉంది వెనకాల కూడా ఉంది.
ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 38 సెకండ్లు ముందంజలో ఉన్నవి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 6 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
పవర్ బ్యాంక్ ఏమైనా ఉందా నీకాడ?
నాగడే ఉంది ఒకటి.
అబ్బో పెరుగుతున్నారు. అయ్యో హలో హలో విక్కీ ఒకసారి నువ్వు లైవ్లు అన్నీ చెక్ చేసి ఏడాడ కట్ అవుతుందా కట్ అవుతుందా చెప్పు నాకు. నాదొక్కడే ఎట్ట వస్తుందా?
NH number 9 super రా నువ్వు, నన్నేనా బ్రో నువ్వు అనేది?
కూర్మయ్య ఎవరు కూర్మయ్య?
ఆర్వీఎస్ శనపల్లిపాక తోటలో మండలం కృష్ణా జిల్లా వారి జత రావాలండి.
అమ్మా బ్రో మనం ఇటు సైడ్ కూర్చునే తిండి బండారం ఏం దొరకట్లేదు అంత.
13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 35 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఫోటోగ్రాఫర్ గారు స్టేజ్ దగ్గరికి వెళ్ళాలి.
వెళ్తాడు
చెప్పండి మోహన్ రాయల్ గారు,
వెళ్తాడు వెళ్తాడు.
ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 55 సెకండ్లు ముందంజలో ఉన్నది.
మీకు మేము ఏ విధంగా సహాయం పడగలను?
నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
ఒక్క నిమిషం 10 సెకండ్లు వెనుకందంట.
తొమ్మిదో జత వారు బయలుదేరి రావాలండి.
ఏమన్నా మానిటైజేషన్ ఆన్ చేయకుండా చూడు లైవ్ చెప్తా దేవుడు. నేను ఈరోజు ఇంట్లో ఫుల్ బిజీ అయిపోయిందిగా. Power junction box full busy అయిద్దిగా ఈరోజు. జంక్షన్ బాక్స్ ఈరోజు ఫుల్ బిజీ అయిద్దిగా అంట. పవర్ బాక్స్
గణపతి రవిశంకర్ రెడ్డి గారు, ఉప్పుమాగులూరు, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నేనే చెక్ చేస్తాను ఉండండి, వెళ్ళి అన్నిటికీ అన్ని ఛానళ్ళకి వెళ్ళి హాయ్ పెట్టొస్తాను వెళ్ళి. తెలిసిపోద్ది.
అవునా?
14వ round 3005 నిమిషములు ఉన్నది.
Okay okay brother,
14వ round 3500 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 52 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
okay okay Mohan Royal గారు. ఏం బోర్ ఎందుకని మళ్ళా మాట్లాడుతున్నాండి.
ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 51 సెకండ్ ముందంజలో ఉన్నది.
ఏయ్ ఏంది ఇది ఏడున్నారు జనం అంతా?
నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 22 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
కానీ కానీ ఆన్లైన్ ఛానల్ సేమా? రేపు మన ఛానల్ నుంచి డిఫరెన్స్ చూపిస్తాను చూడండి. మీరు మెంబర్షిప్ తీసుకోండి స్వామి. మూడు వైఫై కనెక్షన్ 1500 అడుగుతున్నాడు.
ఫ్రెండ్స్ లైక్ చేయండి ఫ్రెండ్స్, మీ లైకుల కోసం మేము ఎంతగానో ఈ లైవ్ ప్రోగ్రామ్ పెట్టాం ఫ్రెండ్స్.
నేనంతా కష్టపడితే 10,000 వస్తున్నాయి యూట్యూబ్ నుంచి. ఎండకి గాలికి కూర్చొని తిరుగుతుంటే.
మన ఛానల్కి కొత్తగా ఎవరు వచ్చుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
Friends make it 20K. 20Kకి మీరు సబ్ చేశారంటే మీకు ఒక బ్రేకింగ్ న్యూస్ చెప్తాను అన్నమాట.
4 నిమిషములు ఉన్నది.
ఫ్రెండ్స్ నేను అలానేం లేదు ఫ్రెండ్స్, నార్మల్గానే అంతా మనం కామెడీగా అలా ఏమి ఉండను, ఏదో జస్ట్ అలా మాట్లాడదాం బోరుగా ఉంది అన్నట్టుగా ఉన్నా ఫ్రెండ్స్.
15వ రౌండ్ 3750 అడుగుల దూరాన్ని 16 నిమిషముల 3 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 10 సెకండ్లు ముందంజలో ఉన్నది.
Thank you Harish Somanna గారు.
నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 27 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
బాజీ ఆయన ఛానల్కి హాయ్ చెప్పొస్తానులే.
అట్లా అట్లా అంటారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
మన వాళ్ళ దగ్గరికి వచ్చారు. ఫస్ట్లో ఇద్దరున్నారండి పిఎస్ఆర్ ఇన్ఫ్రా అండ్
చెప్పన్నా శివకృష్ణ అన్న. ఓ thank you Uday గారు.
గురు. మనోడిది ఏంది, మనోడి ఛానల్లో ఆడకెళ్ళి చూపించింది.
ఓకే, ఇక్కడ సిగ్నల్ ఉండదండి.
3 నిమిషములు ఉన్నది.
ఎవరు ఓ నువ్వు కేవలం నువ్వు స్టూల్ వెనక్కేసుకో, నువ్వు పైన ఉన్నావు, వెనక్కి వేసుకో, నువ్వు వెనక్కి రాక్కు దీన్ని.
Oh thank you friends. ఏ ఆగు స్వామి నువ్వు కూడా. మా ఫ్రెండ్స్ లండన్ నుంచి యూఎస్ నుంచి వస్తుంటారు
16వ రౌండ్ 4000 అడుగుల దూరాన్ని 17 నిమిషముల 24 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఈ రౌండ్ లో 241 అడుగుల దూరాన్ని లాగితే 5వ స్థానంలో కొనసాగుతారు.
ఫ్రెండ్స్. మన లైవ్ ఎక్కడెక్కడ నుంచి చూస్తున్నారు ఒకసారి కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్.
4వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 22 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
Thank you Sivan. Friends, మన లైవ్ ఎక్కడెక్కడ నుంచి చూస్తున్నారు వాళ్ళు పెట్టండి friends.
2 నిమిషములు ఉన్నది.
London, USA, Kurnool, Kadapa, Kerala, Tamil Nadu, Australia, Balusupadu.
అమ్మాయి తెగింది రయ్యా మళ్ళీ బొబ్బాయి.
Friends, నా ఛానల్కి మీరు ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి friends.
నాది కూడా ఆగింది అయ్యా, కట్ అయింది, మళ్ళీ వస్తుంది.
Hi Bezawada bro, Basha bro.
అది కాదు, రేపు నుంచి రాడంట.
9వ జత వారు బయలుదేరి రావాలండి.
11 అయ్యింది,
11వ జత వారు రెడీగా ఉండాలి.
ఇదన్నీ సర్దుకునే 11 అయ్యింది.
ఫ్రెండ్స్, మీరందరూ ఇప్పుడు చెప్పే పేర్లని నేను కొత్తగా వింటున్నాను ఫ్రెండ్స్. మీరందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకేం లాభం అంటే మళ్ళీ మరిన్ని వీడియోలు మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్, కొత్త కొత్త వీడియోలతోని.
కొత్త కొత్త వీడియోలు.
17వ రౌండ్ 4250 అడుగుల దూరాన్ని 18 నిమిషముల 50 సెకండ్లలో
ఈ వారం రోజులు లైవ్ మంచిగా వస్తుందని చెప్పు. కొత్త కొత్త ఏముంది
ఈ వారం రోజులు మంచిగా వస్తుంది ఫ్రెండ్స్
పూర్తి చేయడం జరిగింది.
లైవ్
ప్రస్తుతానికి 5వ స్థానంలో కొనసాగుతున్నాయి.
లైవ్.
1 నిమిషము ఉన్నది.
కట్ అవ్వకుండా బఫర్ అవ్వకుండా వేస్తానని చెప్పు.
ఉదయరెడ్డి గారు ఫైనల్ 2వ తారీఖు అండి. ఈరోజు ఎంసీఆర్ బుల్సాడి ఫ్రెండ్స్ కేటగిరీ జరిగేది.
ఏయ్ బాజీ, ఏ హాయ్ పెడితే ఏం చెప్పు ఏమే? అంతే అంతే, కానీ కానీ
30 సెకండ్లు ఉన్నది.
దీంట్లో నెట్ అయిపోయి చావాలా.
బెజవాడ భాష బ్రో 17 quintal bro stone weight.
18వ రౌండ్ 4500 అడుగుల దూరాన్ని 19 నిమిషముల 56 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
Hi Ravindra గారు.
సమయము పూర్తయినది.
అది కాదు, ఎవరెవరు ఏం దింపుకుంటున్నారయ్యా బాబు, ఏదో దింపుకుంటున్నారంటే వీళ్ళు.
బెజవాడ భాషా బాయ్ చక్రవర్తి అన్న అప్డేట్ అంటే ఈ బాయ్.
ఫ్రెండ్స్, మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను.
తను బుద్ది రవిశంకర్ రెడ్డి గారు, ఉప్పుమాగులూరు, మల్లిపురం మండలం, బాపట్ల జిల్లా వారి జత లాగిన దూరము 4500 అడుగులు.
మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగా క్వాలిటీతో వీడియో ఇస్తుంటాను మీ ముందుకు.
4500 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి 5వ స్థానంలో కొనసాగుతున్నాయి.
గురు.